కేరళకి చెందిన క్రైస్తవ సన్యాసినులు ఎన్నో రాష్ట్రాలు దాటి ఛత్తీస్గఢ్కి చేరుకున్నారు. వాళ్ళు అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు ఈ కేసుపై దేశవ్యాప్తంగా ప్రకంపనలు రేపుతున్నాయి. కేరళ నుంచి ఢిల్లీ వరకు నిరసనలు హోరెత్తిపోయాయి. వెంటనే ఛత్తీస్గఢ్ ప్రభుత్వం నన్స్ ని విడుదల చేయాలి అంటూ డిమాండ్స్ వెల్లువెత్తాయి. ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కేసుని సమర్థించుకుంటోంది. ఈ కేసుపైనే బీజేపీలో రెండు రకాల వాదనలు మొదలయ్యాయి. అసలేంటి ఈ కేసు? ఆ నన్స్ ని ఎందుకు అరెస్ట్ చేశారు?
ఛత్తీస్గఢ్లో కేరళ నన్స్ అరెస్ట్ వ్యవహారం దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారిపోయిందండి. దుర్గ్ రైల్వే స్టేషన్లో జూలై 25వ తేదీన కేరళకు చెందినటువంటి ఇద్దరు నన్స్, ఒకరు సిస్టర్ ప్రీతి మేరీ, ఇంకొకరు సిస్టర్ వందన ఫ్రాన్సిస్లను ఛత్తీస్గఢ్ పోలీసులు అరెస్ట్ చేశారండి. వాస్తవంగా వీరు కేరళకు చెందినటువంటి నన్స్ అన్నమాట. అయితే ఈ వార్తా కథనం అన్నది ఈపాటికే మీలో కొంతమంది చూసుంటారు, వినుంటారు అని నేను భావిస్తున్నా. కాస్తంత ఆలస్యం అయ్యింది ఈ విషయం మన ఛానల్లో ప్రసారం చేయటానికి. అయితే ఇక విషయం ఏంటండి అని మనం భావిస్తే, మానవ అక్రమ రవాణా, human trafficking and anti conversion law, మానవ అక్రమ రవాణా, బలవంతపు మత మార్పిడి, ఈ రెండు ఆరోపణలపై ఈ ఇద్దరిని అరెస్ట్ చేయటం జరిగిందండి. ఎవరండి వీళ్ళు? కేరళకు చెందినటువంటి నన్స్ సిస్టర్స్ వీళ్ళు. అయితే అరెస్ట్ చేయబడింది ఎక్కడండి? ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో. అయితే ఈ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో యాంటీ కన్వర్షన్ బిల్ అనేటువంటిది ఉండిందండి. బహుశా ఇది కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలియకుండొచ్చు. నేను 2 సంవత్సరాలుగా లేదా కనీసం 3 సంవత్సరాలుగా ఈ విషయాలు మీతో పంచుకుంటూ వస్తున్నాను. నాకు తెలిసినంతలో ఈ పాటికే ఒక 8 రాష్ట్రాల్లో యాంటీ కన్వర్షన్ బిల్ అనేటువంటిది చట్టంగా చేశారు. ఇది అమల్లో ఉంది. ఈ రాష్ట్రాల్లోకి వెళ్ళినప్పుడు సువార్థికులు గుర్తుంచుకోండి, ఆయా ప్రాంతాల్లో, ఆయా పట్టణాల్లో, ఆయా రాష్ట్రాలకు వెళ్ళి సువార్త పని చేసి రావాలి అన్న భారంతో ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యంగా ఈ విషయాలు గమనించాలని ప్రభు పేరిట క్రైస్తవ సమాజాన్ని హెచ్చరిస్తున్నాను. ఈ చట్టాలు చాలా దారుణంగా ఉన్నాయండి. ఈ చట్టాలు చాలా ఘోరమైనటువంటివి. వీటిని మనం ఖచ్చితంగా వ్యతిరేకించి తీరాల్సిందే. సరే, ఈ చట్టం ఏంటి, ఇదేంటి అన్న విషయాలు ఇప్పుడు నేను చెప్పదలుచుకోలేదండి. అక్కడ ఏం జరిగిందన్న విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. సో అయితే ఇది దేశవ్యాప్తంగా దుమారం రేపుతోంది. పార్లమెంటులో కూడా పెద్ద గందరగోళం సృష్టించారు కాంగ్రెస్ ఎంపీలు, కేరళ ఎంపీలు ముఖ్యంగా. ఈవెన్ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ గారు కూడా దీనిలో మాట్లాడటం జరిగింది. అట్లాగే బృంద కారవత్ బృంద అనేటువంటి ఆవిడ కూడా ఈ విషయం మీద స్పందించడం జరిగింది. ఆ ఇద్దరు నన్సును వెంటనే మీరు రిలీజ్ చేయాలి అని వారు మాట్లాడటం జరిగింది.
అయితే ఛత్తీస్గఢ్లో విషయం ఎంత తీవ్రతగా పరిణమిల్లిందంటే సీఎం సహితం దీనిలో జోక్యం కలిగించుకొని మా పోలీసులు అరెస్ట్ చేయడం సమంజసమే అని సమర్థించే స్థితికి దిగజారిపోయాడు అక్కడున్న సీఎం. వాస్తవంగా ఈ కేసు పెట్టిన వాళ్ళు ఎవరంటే బజరంగ దళకు చెందినటువంటి ఈ హిందూ మోకలున్నారే, కాషాయ మోకలున్నారే, సారీ కసాయి మోకలున్నారే, ఈ విశ్వ హిందూ పరిషత్ కానీ బజరంగ దళ కానీ ఇట్లాగా వీళ్ళు కసాయిలుగా మారిపోయి కొంతమంది అండి రకరకాలుగా క్రైస్తవ సమాజాన్ని బాధించడం, ఇస్లాం సమాజాన్ని బాధించడం అన్నదే వీళ్ళ ఉద్దేశంగా పెట్టుకొని రకరకాలుగా వేధిస్తూ ఆయా రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా దాడులు చేస్తూనే వస్తూనే ఉన్నారు. ఆ మధ్య గోవును చంపేటువంటి ఒక ముఠా అనుకొని ఈ కాషాయ దళం మూక ఇంచుమించుగా కొన్ని కిలోమీటర్లు ఒక స్టూడెంట్ను వెంబడించి కారులోనే కాల్చి చంపారు. అది మన ఛానల్లో కూడా పెట్టడం జరిగిందని నేను భావిస్తున్నాను కొన్నాళ్ళ క్రితం. తర్వాత నాలుక కరుచుకున్నారు. దాంట్లో ఉంది స్టూడెంటు. ఆ టైంలో అతను ఏదో వీధికి 10 గంటలప్పుడు ఏదో వెళ్ళాడు. వీళ్ళు ఆపమని అంటుంటే వీళ్ళు ఎవరో ఏంటో అని అనుకోని అతను ఆపకుండా వెళ్తుంటే భయంతో చిన్న కుర్రాడు గనక వీళ్ళేమనుకున్నారంటే గోవులను చంపి మాంసం విక్రయించేటువంటి ముఠాకు చెందినవాడు అనుకొని ఆ వ్యక్తి వయసు ఏంటి అతను ఎవరో కూడా క్లియర్గా చూడకుండానే ఆ కారును వెంబడించి షూట్ చేయడం జరిగింది. అయితే ఇది చాలా అమానుషం, చాలా దారుణం. ఈ కాషాయ ముక్కల దుర్మార్గాలు ఇలా అప్పుడప్పుడు అక్కడక్కడ దేశవ్యాప్తంగా జరుగుతూనే వస్తున్నాయి. ఈ నన్సు విషయంలో కూడా అక్కడున్న సమాజంలో కానీ అక్కడున్నటువంటి వాళ్ళు కానీ ఎవరు కూడా రిపోర్ట్ చేయలేదు. కానీ ఈ బజరంగ్ దళ వాళ్ళు కలుగ చేసుకుని పోలీస్ కేసు పెట్టడం జరిగింది. ఇమీడియట్లీగా పోలీసులు వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే విషయాలు ఏంటి అన్నది ఇంకా మీకు క్లియర్గా మీకు చెప్పే ప్రయత్నం చేస్తానండి. కేరళ వ్యాప్తంగా క్రిస్టియన్ వర్గాలు నిరసనలు ప్రదర్శనలు చేస్తున్నాయండి. నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ ఇంకా అన్ని స్టేట్స్లో కూడా నిరసనలు చేపట్టడం అవసరం. క్రైస్తవులారా మేల్కొనండి. ఇదేదో పక్క రాష్ట్రంలో జరిగింది మనకేం కాదు అని ఎవరు భావించొద్దు. వీలైతే క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి కూడా నిరసన కార్యక్రమాన్ని మేము ప్రారంభిస్తాము. అలాగే నిరసనలు అక్కడక్కడ అవకాశం ఉన్నటువంటి ప్రతి స్థలంలో కూడా, ప్రతి జిల్లాలో కూడా, ప్రతి పట్టణంలో కూడా, నగరంలో కూడా, ప్రతి చర్చి దగ్గర కూడా నిరసన ర్యాలీలు చేయండి. దీని ద్వారా ప్రభుత్వాలు అలర్ట్ అవుతాయి. నేను మరొకసారి మిమ్మల్ని హెచ్చరించేది ఏంటంటే రేపో మాపో మన స్టేట్లో కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఏమంటే గుర్తుంచుకోండి, తెలంగాణ స్టేట్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ స్టేట్లో ఇప్పట్లో అలాంటిది anti conversion law అనేటువంటిది రాదు.
నాకు తెలిసినంతలో వస్తే గిస్తే గనక ఆంధ్రప్రదేశ్కే వచ్చే ఛాన్స్ ఉంది, ముప్పు ఉంది. కాబట్టి క్రైస్తవ సమాజం మేలుకోవాలి ఈ విషయంలో కూడా ఖచ్చితంగా. ఎందుకంటే గతంలో మనం ప్రవీణ్ పగడాల గారి విషయంలో ప్రతి పట్టణంలో, ప్రతి ప్రాంతంలో నిరసనలు వ్యక్తపరిచాము. అలాగే ఈ విషయంలో కూడా ప్రతి ఒక్కరూ స్పందించాలని నేను పిలుపునిస్తా ఉన్నాను. ఈ వీడియోని అందరూ కూడా షేర్ చేయండి. ఈ విషయంలో కూడా మనం ఖచ్చితంగా, మనం కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా, తెలంగాణ స్టేట్లో కూడా, Telugu తెలిసిన ప్రతి ప్రాంతంలో కూడా నిరసన వ్యక్తం చేయాలి, వారిని వెంటనే రిలీజ్ చేయాలి. ఈ నినాదంతో మనం మరి నిరసనలు చేసుకునేటువంటి స్వేచ్ఛ మనకుందన్న సంగతి మీకు గుర్తు చేస్తున్నాను. ఛత్తీస్గఢ్లో అరెస్ట్ చేసినటువంటి ఇద్దరు కేరళ నన్సులను విడుదల చేసేలాగా జోక్యం చేసుకోవాలని కోరుతూ డిఎంకే ఎంపీ విల్సన్ కేంద్ర మంత్రులు అమిత్ షా, కిరణ్ రిజిజులకు లేఖ రాయటం కూడా జరిగిందటండి. కాగా ఛత్తీస్గఢ్లోని దుర్గ్ రైల్వే స్టేషన్ సమీపంలో ముగ్గురు గిరిజన యువతులతో కలిసి ప్రయాణిస్తున్న నన్సును బజరంగ్ దళ సభ్యులు అడ్డుకున్నారు. ఇది విషయం అండి. అయితే అడ్డుకొని వీళ్ళ మీద కేసులు ఏం పురమాయించారండి? ఒక గిరిజన తండాలో నుండి అమాయకులైనటువంటి ఈ గిరిజనుల ముగ్గురిని తీసుకుని వీళ్ళు వెళుతున్నారు, వీళ్ళేదో అమ్మకం చేస్తారు, వీళ్ళతో ఏదో వ్యాపారం చేస్తారు, మాకు అనుమానంగా ఉంది అంటూ కేసు పెట్టారండి. ఆ రెండో విషయం ఏంటండి, బలవంతంగా వీళ్ళని మతం మార్చారు, మత మార్పిడి కూడా చేశారు, కాబట్టి వీళ్ళని అరెస్ట్ చేయాలి. ఏమండి అసలు ఒకదానికి ఒకదానికి పొంతనుందండి ఈ రెండు విషయాలకి? అక్కడ ఉన్న పోలీసు వ్యవస్థకైనా బుద్ధి జ్ఞానం ఉండక్కర్లా? ఆ సీఎం గారికి బుద్ధి జ్ఞానం ఉండక్కర్లా? ఆల్రెడీ వాళ్ళు క్రైస్తవులే, క్రైస్తవుల్ని ఇంకా బలవంతపు మత మార్పిడి చేయటం ఏంటి? వాళ్ళు హిందువులు కాదు, వాళ్ళు క్రైస్తవ సమాజానికి చెందిన వాళ్ళే. వాళ్ళకి కేరళలో చక్కటి ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళని పోషించడానికి, వాళ్ళ ఫ్యామిలీస్కి మేలుకు చేయటానికి వాళ్ళు వారిని తీసుకెళ్తున్నారు. వాళ్ళు ఇష్టపూర్తిగానే వాళ్ళ వెంబడి ఉద్యోగాలు చేయడానికి వెళుతున్నారు. వాళ్ళు క్రైస్తవులే, చూసారా? కానీ దీన్ని ఎట్లా మలిచారండి? అక్రమ రవాణా, అమ్మాయిలు అక్రమ రవాణా చేస్తున్నారు వీళ్ళు, ఇది మోసం, మోసంతో ఈ అమ్మాయిలు తీసుకెళ్తున్నారు అన్నది ఒక ఆరోపణ. అట్లాగే ఆల్రెడీ వీళ్ళ బలవంత మత మార్పిడి చేశారు, క్రైస్తవ్యంలోకి బలవంతంగా తీసుకెళ్తున్నారు, మారుస్తున్నారు, మార్చేశారు. ఇది కేవలం అబ్బెబ్బే, ఇది కేవలం కక్షతో చేసిన పని అండి. కేవలం క్రైస్తవుల మీద అబండాలు వేస్తూ క్రైస్తవ్యాన్ని తొక్కివేయాలి, అణిచివేయాలి, లేకుండా చేయాలి అన్న కుట్రలో భాగం ఇది. వీటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి తీవ్రంగా, అతి తీవ్రంగా ఈ విషయంలో మా నిరసన మేము తెలియజేస్తున్నాం. ఈ బజరంగ్ దళ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు కదండి. అప్పుడు ఈ పోలీసులు ఏం చేశారంటే వీళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగిందండి. సుమారుగా ఇది 25, 26 తారీఖుల్లో జరిగినట్టుగా ఉందండి, జూలై నెలలో. ఈరోజు 1వ తేదీ కదా, నేను మీతో మాట్లాడుతుంది 1వ తేదీ సాయంత్రం మాట్లాడుతున్నానండి. దీంతో వీరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే సదరు యువతులు స్వచ్ఛందంగా ఉద్యోగ అవకాశాల కోసం కేరళకు వెళుతున్నారని, వారి దగ్గర చెల్లుబాటు అయ్యే డాక్యుమెంట్లు కూడా ఉన్నాయని నన్సు వాదించారు. ఇది వాస్తవం అండి. అంటే వాళ్ళ దగ్గర ఉన్నట్టే కదా. వీళ్ళెంత మోసం అండి, వీళ్ళంత పచ్చి మోసం అండి. ఏమండి, ఈ విహెచ్పి కానీ, ఈ బజరంగ్ దళ్ కానీ, ఆర్ఎస్ఎస్ కానీ, వీళ్ళంతా పచ్చి మోసగాళ్ళండి, పచ్చి అబద్ధికులు. చూసారా, వీళ్ళ దగ్గర డాక్యుమెంట్స్తో సహా లీగల్గా అన్నీ వీళ్ళ దగ్గర ఉన్నాయి. వీటన్నిటిని కూడా పక్కన పెట్టేసి, అయినప్పటికీ ఈ ఆరోపణల ఆధారంగా నన్సును ఈ ఛత్తీస్గఢ్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగిందండి. దుర్గ్ సెంట్రల్ జైల్లో వీళ్ళని పెట్టడం జరిగిందిట. నేను వీలైతే మీకు ఆ వీడియో క్లిప్పింగ్లు కూడా నేను ప్లే చేస్తానండి. ఈ వీడియోలో ముందుగా కానీ, మధ్యలో కానీ, చివరిలో కానీ మీకు ఈ పిక్చర్స్ లేదా ఈ వీడియో క్లిప్పింగ్స్ చూపించే ప్రయత్నం చేస్తా.
ఈ ఇద్దరు సిస్టర్స్ పై మత మార్పిడి, హ్యూమన్ ట్రాఫికింగ్ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఛత్తీస్గఢ్ సీఎం ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. గిరిజనులను కాపాడే బాధ్యత తమదే అన్నారు. ఈ ఇద్దరు నన్స్ అరెస్ట్తో అక్కడ ఒక్కసారిగా నిరసనలు చెలరేగాయి. ఇద్దరు నన్స్ అరెస్టుపై క్రైస్తవ సంఘాలు ర్యాలీని నిర్వహించాయి. కాంగ్రెస్తో పాటు ఇతర పార్టీలు నన్స్ అరెస్ట్ను ఖండించాయి. ఇక కేరళలోని తిరువనంతపురం ఆర్చ్ బిషప్ ఈ విషయంలో ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసింది. ఆల్రెడీ ఇక్కడ క్రైస్తవులుగా ఉన్న వాళ్ళనే కన్వర్ట్ ఎలా చేస్తారు అని ప్రశ్నించారు. దీనిపై సీఎం పినరయి విజయ్ స్పందించారు. సిపిఎంకు చెందిన ఎంపీ బృందాన్ని కేరళ ప్రభుత్వం ఛత్తీస్గఢ్కు పంపింది. ఆ పార్టీ సీనియర్ నేత బృందా కారత్ ఆధ్వర్యంలోని కమిటీ జైల్లో ఉన్న నన్స్ను కలిశారు. ఇక కాంగ్రెస్ మాత్రం నన్స్ను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. పార్లమెంటు సమావేశాల నేపథ్యంలో కేరళ ఎంపీలు అక్కడే నిరసనకు దిగారు.
దీంతో నన్స్ అరెస్టులు అటు కేరళలోనూ దేశ రాజధాని ఢిల్లీలోనూ తీవ్ర నిరసనలకు దారితీశాయి. పార్లమెంటు వెలుపల వయనాడ్ ఎంపీ ప్రియాంక గాంధీ సహా పలువురు ప్రతిపక్ష ఎంపీలు నిరసన తెలిపారు. కేరళ నన్స్పై తప్పుడు కేసులు బనాయించారని, వారిని అన్యాయంగా కొట్టి అరెస్ట్ చేశారని ఆరోపిస్తున్నారు. చూసారండి, అన్యాయంగా అరెస్ట్ చేయటం, అట్లాగే వాళ్ళ మీద చేయి చేసుకోవటం కూడా చేశారంటండి. ఇది చాలా దుర్మార్గం, ఇది సరైనది కాదని ప్రియాంక గాంధీ మీడియా ఎదుట మాట్లాడటం జరిగింది. అట్లాగే నేను ఇందాక ఆల్రెడీ చెప్పానండి, మరి సిపిఐకి సంబంధించి పొలిట్ బ్యూరో సభ్యురాలు బృందా కారత్ దుర్గ్ జైల్లో నన్సును ఆమె పరామర్శించారండి. చాలా సంతోషం. ఈ అరెస్టులను చట్టవిరుద్ధమని ఖండించడం జరిగింది. ఆవిడ అవాస్తవ ఆరోపణలతో నన్సును జైలులో ఉంచారు. బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్ ప్రోత్సాహంతో ఇలాంటి అరెస్టులు జరుగుతున్నాయని ఆమె ఆరోపించడం జరిగింది. అయితే తెలంగాణకు సంబంధించినటువంటి తమిళ కేథలిక్ సభ కూడా ఈ అరెస్టులను వ్యతిరేకిస్తూ సికింద్రాబాద్లో శాంతి ర్యాలీ నిర్వహించింది. చాలా సంతోషం. మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాగే జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సమాజ సేవ చేస్తున్న నన్సును చట్టవిరుద్ధంగా అరెస్ట్ చేయటం కాదు, సరికాదు. ఒక మతాన్ని లక్ష్యం చేసుకోవడం ప్రజాస్వామ్య విలువలకు విరుద్ధం అంటూ ర్యాలీలో పాల్గొన్న నాయకులు పేర్కొన్నారు. కేరళ ఎంపీ శశిధారూర్ కూడా ఈ అంశాన్ని పార్లమెంట్లో లేవనెత్తారు. తక్షణమే కేరళ నన్సును విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేయడం జరిగింది. చూశారు కదండి వీళ్ళ అన్యాయాలు, వీళ్ళ అక్రమాలు ఏ రీతిగా క్రైస్తవ్యం మీద దాడులు చేస్తూ ఉన్నారండి. చూసారా, వీళ్ళకి బలం ఎక్కువ ఉంది కదా, హైందవ సమాజం ప్రభుత్వం వారి చేతుల్లో ఉంది కదా, ప్రభుత్వం వాళ్ళదే కదా, పర్సంటేజ్ ఎక్కువ ఉంది కదా, బలం ఎక్కువ ఉంది కదా, అందుకని వాళ్ళ ఇష్టానుసారంగా క్రైస్తవ్యం మీద, ఇస్లాం మీద విషం కక్కుతున్నారు, అన్యాయంగా అక్రమంగా అరెస్టులు చేయిస్తున్నారు. నేను చెప్పానండి గతంలో, ఒక పాస్టర్ గారిని, ఒక పాస్టమ్మ గారిని సుమారుగా 50 సంవత్సరాల వయసున్నటువంటి వారిని ఉత్తరప్రదేశ్లో అనుకుంటారండి, యోగి ఆదిత్యనాథ్, అక్కడ కూడా ఉంది యాంటీ కన్వర్షన్ బిల్, వాళ్ళని అరెస్ట్ చేయించాడు. వాళ్ళు ఇప్పుడు జైల్లోనే ఉన్నారు. 50,000 జరిమానా కూడా వేశారు. ఇది చాలా దారుణం. రేపు మాపు ముంబై స్టేట్లో కూడా, మహారాష్ట్రలో కూడా యాంటీ కన్వర్షన్ బిల్ మేము తెస్తాం అంటూ అక్కడ సీఎం కూడా ఈ మధ్య రీసెంట్గా మాట్లాడాడు. చూసారా, మెల్లమెల్లగా చాప కింద నీరులాగా ఈ యాంటీ కన్వర్షన్ బిల్ అనేటువంటిది ప్రతి రాష్ట్రంలోకి వస్తుంది. కేవలం టార్గెట్ క్రిస్టియానిటీ లేకుండా చెయ్యాలి, ఇస్లాంను అణిచివేయాలి, వీళ్ళ టార్గెట్ ఇదేనండి. కాబట్టి ఈ విషయంలో క్రైస్తవ సమాజం మేల్కోవాలి. వీలైతే నిరసనలు చేద్దాం, అక్కడక్కడ అవకాశం ఉన్న వాళ్ళు ఈ విషయంలో ఆలోచించండి. ఏదో నేను చెప్తున్నాను అని కాదండి, ప్రతి ఒక్క క్రైస్తవ యూట్యూబర్ కూడా ఈ అంశం మీద మాట్లాడండి. నాకు తెలిసి ఈ అంశం మీద మరి తెలంగాణలో ఉండేటువంటి మరి మా సోదరుడు రమేష్ గారు స్పందించడం జరిగింది. ఆల్రెడీ ఇప్పటికి 2-3 పర్యాలు ఆయన స్పందించడం జరిగింది. సో కనుక ఈ విషయాల్ని మీరు కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ఈ వీడియోని మీరు షేర్ చేయండి, ఇతరులకు తెలియచేయండి, వీలైతే చర్చిల దగ్గర నిరసన వ్యక్తపరచండి. ప్రభుత్వం దృష్టిలోకి మన యొక్క నిరసనలు కూడా మనం తెలియచేసి ఇలాంటి విషయాల్లో వెంటనే స్పందిస్తే క్రైస్తవ్యానికి భవిష్యత్తు ఉంటుంది. లేదా భారతదేశంలో క్రైస్తవులు ఉండేవాళ్ళంట అని చెప్పుకునే పరిస్థితుల్లోకి ఈ ప్రభుత్వం మనల్ని తీసుకెళ్తుంది. ఈ ప్రజలు ఆ రీతిగా అణిచివేసే ధోరణిలో కొట్టైనా సరే, తిట్టైనా సరే, చంపైనా సరే క్రైస్తవ్యాన్ని లేకుండా చేసే ప్రయత్నంలో కొంతమంది కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి వీటిని పూర్తిగా మేము ఖండిస్తూ మా నిరసన తెలియజేస్తున్నాం.
ప్రియాంక గాంధీ సైతం నన్స్ను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. నన్స్ కుటుంబాలను పరామర్శించేందుకు కేరళ వెళుతున్నట్లుగా తెలుస్తోంది. ఈ నన్స్ అరెస్టుపై పార్లమెంట్లో చర్చ జరగాలని డిమాండ్ చేస్తామని కూడా ఆమె చెప్పుకొచ్చారు.